Operation Raavan twenty sixth వస్తుంది. కాకపోతే బయట ఈ రావణ్కి వర్షం బాగా ఇదైపోయే పరిస్థితి అవుతుంది కదా, ఏం ఎలా అనిపి
రేపటి నుంచి వర్షాలు ఆగిపోతాయి.
ఎలా?
<laughs> అంటే డెఫినెట్లీ వర్షం ఆగాలనే కోరుకుంటున్నాం. వర్షం పడినా కానీ మంచి సినిమాని ఆ, ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారు, ఆదరించాలి.
ఉమ్,
ఇది మంచి సినిమా. రేపు టాక్ తర్వాత ఇంకా బాగా చాలామంది కార్లు వేసుకుని, రెయిన్ కోట్లు వేసుకుని మా సినిమాకి రావాలని కోరుకుంటున్నాను.
ఉమ్.
అలా కాకుండా వర్షాలు కూడా ఆగిపోవాలని కోరుకుంటున్నాను.
<laughs> ఓకే ఓకే. ఇది టికెట్ రేట్లు తగ్గించారంటున్నారు కదా, అంటే ఏంటి రీజన్ ఏంటి? అంటే ఎవరు?
రేటు తగ్గించలేదండి, బేస్ ప్రైస్ ఒకటి ఉంటుంది, పెంచుకోవచ్చు కావాలంటే.
ఉమ్, ఆ,
ఆ బేస్ ప్రైస్లోనే ఉంది నూట పన్నెండు రూపాయలు బేస్ ప్రైస్, ఆ ప్రైస్లోనే ఉంది. కొన్ని థియేటర్స్లో ఆ థియేటర్స్ దాన్ని బట్టి ఉంటాయి కేటగిరీస్లో, ఆ కేటగిరీస్లో కూడా ఉంటాయి.
అంటే డెబ్బై రూపాయల నుంచి.
డెబ్బై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
అంటే ఇది ఆ ప్రైస్ ఇప్పుడు హైదరాబాద్లో ఉందా?
ఉంది ఉందండి, హైదరాబాద్లో ఉంది, హైదరాబాద్లో ఉంది.
Single screen single screens
రేపు రేపు సంధ్యా థియేటర్లో మేము చూస్తున్నాము, సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్.
seventy rupees నుంచా? అచ్చా అచ్చా. అంటే మీరు పలాస తర్వాత ఇది వచ్చిన ఈ సినిమాలు ఉన్నాయి కదా, అంటే ఇప్పుడు వస్తున్న సినిమాలు అన్నీ ఎలా ఉంటున్నాయి అంటే ఒక్కొక్క ఒక సినిమాకి ఇంకో సినిమాకి లింకప్ పెట్టి చేస్తున్నారు ఇప్పుడు యూనివర్సల్. మీ అంటే వీటిలో ఏదన్నా ఒకటి అలా ఉండే అవకాశం ఉందా?
లేదండి, లేదు.
ఆ. సరే, మీ నాన్నగారు మీకు ఈ కథ చెప్పినప్పుడు మీరు ఎలా అంటే ఆ, ఒక సన్గా కాకుండా ఒక హీరోగా దీన్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు అసలు?
అంటే చాలా మంచి కథ చేసుకున్నామండి. సో ఒక మంచి కథని పలాస తర్వాత మా బ్యానర్లోంచి రావాలంటే చాలా ఆలోచించే చేస్తాం డెఫినెట్లీ. సో అట్లాగే ఒక మంచి కథ ఇది. రేపు మీరు చూడ చూసినాక మీకు అర్థం అవుతుంది.